పట్నం మన ప్రాంతం మీద, ఉత్తరాంధ్ర మీద ప్రేమ ఉన్నట్టు నటించి మూడు రాజధానులను మాట్లాడారు. ఎక్కడైనా ఒక్క అభివృద్ధిలో ఒక్క ఇటుక ఎక్కడైనా మన జిల్లాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ జరిగాయా అని వాళ్ళు ఆలోచించాలి. ఇవాళ మన మధ్యన, మన ప్రాంతాల మధ్యన, మన కులాల మధ్యన తగువులు పెడుతూ ఐదుగురు వ్యక్తులతో ఇవాళ రాష్ట్రం అంతా లూటీ చేశారు. మన ఉత్తరాంధ్రలో ఒక పెద్ద ఆయన మొత్తం మన విశాఖపట్నాన్ని అంతా లూటీ చేస్తే ఎన్నికల దగ్గరికి సమీపిస్తున్నాయని ఆయన్ని ఆయన అధికార పార్టీ కోసం అని చెప్పి ఆఫీసులోకి మార్చుకున్నారు ఆ విజయసాయి రెడ్డిని. మన విశాఖపట్నం ఎంతో సుందర నగరం మనందరికీ తెలుసు. ఆ ఋషికొండని బోడికొండ చేసి ఆక్రమించి ఇవాళ మన ఆస్తులు ధ్వంసం చేశారు. ఆనాడు చంద్రబాబు నాయుడు గారు విడిపోయిన రాష్ట్రంలో నరేంద్ర మోడీ గారు ఆనాడు వారి సహకారంతో రాష్ట్రంలో అభివృద్ధి సంక్షేమాన్ని పరిగెత్తించారు. రెండు చక్రాలుగా రాజధానికి ముప్పై మూడు వేల ఎకరాల భూసేకరణ జరిగింది. నరేంద్ర మోడీ గారి సహకారంతో ఆనాడు రాజధానికి శంకుస్థాపన చేయడం జరిగింది. పోలవరానికి నిధులిచ్చి ప్రారంభించడం జరిగింది పనులు. అనేక రాష్ట్రంలో సంక్షేమాలకి శ్రీకారం చుడుతూ విడిపోయిన రాష్ట్రంలో అనేక విద్యా నిలయాలకి మన ఆంధ్ర కూడా విద్యలో ముందుండాలని యూనివర్సిటీలు జిల్లాకొకటి మోడీ గారి సహకారంతో మరి మంజూరు చేసి అభివృద్ధి అంటే ఏంటో కష్టకాలంలో కూడా చంద్రబాబు గారు ముందుకు వెళ్ళారు. మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు పెద్ద కొడుకుగా ఆనాడు రెండు వేలు పెన్షన్ పెంచి ఇచ్చారు, చంద్రన్న బీమా ఇచ్చారు, చంద్రన్న పెళ్లి కానుక ఇచ్చారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.